రాజంపేట నియోజకవర్గంలో నిన్న జరిగినటువంటి పరిణామం చాలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ చాలా బాధ ఇస్తుంది. వైసీపీ నాయకుల కనుసన్నల్లో పోయి మీరు పరిపాలిస్తూ ఉంటే మనం అధికారంలో ఉన్నట్ట లేనట్ట? నువ్వు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యి అంటే ఎవరి కోసం ఓటమి పాలయ్యావు? ఈ ప్రజలకు అనుమానం, ఇందులో అనుమానం కలిగింది. ఈ అనుమానం నిజం చేశాను నిన్న. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రపంచం ఇస్తే రాజంపేటలో ఓడిపోయామంటే నీవు ఎవరిని ఏ కార్యకర్తను ఓటు అడగలా, ప్రజలను ఓటు అడిగిన పాపాలు పోలా, సైకిల్ గుర్తు ఓటమి చెప్పలా, తెలుగుదేశం పార్టీ గెలిపించని చెప్పలా, అందరికి ఊరికే మూగులాగా మాటల వ్యక్తి లేక దండం పెట్టుకుపోయినా తప్ప ఎవరినే కానీ ఓటేమి అడిగిన పాపాను పోలా. నువ్వు మీ అభ్యర్థి అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాజంపేటలో ఓటు అడిగిన పాపాను పోలా. కానీ ఓటమి గల కారణాలు చాలా ఎత్తుకుంటే స్వయం కృతాపరాధం వల్ల ఓటమి పాలైనాం. మాకు బాధ ఉంది. తెలుగుదేశం పార్టీ రాజంపేటలో రాష్ట్రంలో మొట్టమొదటి గెలిచే సీటును ఓటమి పాలు కావడం మేము జీర్ణించుకోలేనప్పటికీ నిజంగా ఈ కళ నిజం. నువ్వు ఎక్కడో మీ ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన టికెట్ ఇచ్చిన అభ్యర్థి ఎక్కడో రాయచోట్లు ఉంటే పిలిచి టికెట్ ఇస్తే టికెట్ ఇచ్చిందే అనువుగా నువ్వు రాత్రి బావులు కష్టపడాలి. అక్కడ ఎవరు అభ్యర్థికి ఇక్కడ ఎవరు వర్గం లేదు. తెలుగుదేశం పార్టీ వర్గం ఒకటే వర్గం అంతా. తెలుగుదేశం పార్టీ కోసం కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరూ కష్టపడి రాత్రి బావులు పనిచేశారు. ఎవరు ఎవరికి వ్యతిరేకం కాకుండా ప్రతి ఒక్క నాయకుడు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ రాత్రి బావులు కష్టపడి పనిచేశారు. నీవు ఇంట్లో పడుకొని పొద్దున కనీసం 10 గంటల దాకా క్యాన్వాస్, ఈ అభ్యర్థి ఉదయం 10 గంటల దాకా క్యాన్వాస్ రాడు, సాయంత్రం మన మధ్యాహ్నం 12కి స్టార్ట్ చేస్తాడు, సాయంత్రం 4 గంటలకు 5కి వచ్చి రాత్రి 8 దాకా చేస్తాడు, 8కి మళ్ళా స్వగృహాన్ని వెళ్ళిపోయా. రాజకీయం తర్వాత కనీసం నీవు టికెట్ ఇచ్చిన తర్వాత ఒక నెల రోజుల టైం ఉండేది. ఆ నెల రోజుల టైంలో ఎట్లా ఉండాలా? రాత్రి బావులు పార్టీ కోసం కష్టపడాలా, పనులు తిరగాలని చెప్పినా కనీసం రాయపేట టౌన్ మున్సిపాలిటీలో చాలా వార్డులు తిరగలే, చాలా గ్రామ పంచాయతీ తిరగలే. అసలు నువ్వు ఆకేపడ పంచాయతీ ఏరియాలో కనీసం క్యాన్వాస్ పోగలిగినావా? లేదు. ఆకేపడ పంచాయతీలో ఏ ఇంట్లో పెట్టుకోగలిగినావా? ఏ ఇంటి పొలాలు తీసుకుపోయి వైసీపీ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి వచ్చావు. ఏంటి నీ ఆంతర్యం ఏంటి? నీకు టికెట్ అనౌన్స్ నీ పేరు అనౌన్స్ చేసిన మొట్టమొదటనే నీవు వైకాపా లీడర్ ఇంటికి పోయి కనీసం కూర్చోవచ్చు మాట్లాడచ్చావు. ఆ ఫోటో సహా ఆధారాలు సహా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ ఆధారాలు అవతల పెట్టుకుని ఆ అవతల కొంతమంది కొంతమంది భజన పరులు రకరకాలుగా ఎవరి మీదో పొరతానికి తప్పు చేసిన మీరైతే మీ తప్పును కప్పిపుచ్చడానికి ఎవరి మీద నెత్తి బురదేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది తెలుగుదేశం పార్టీ సంస్కృతి కాదు. తెలుగుదేశం పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. ఆ కట్టుబాట్ల ప్రకారం ఉంటే బాగుంటుంది. ఈ రోజు అక్కడ కొంతమంది కోడూరు కాన్స్టిట్యూన్సీ జనసేన పార్టీ ఏంటి సంబంధం? తెలుగుదేశం పార్టీ నుంచి విమర్శించాల్సిన సంబంధం ఎక్కడికి? ఎవడో వ్యక్తి, ఎవడో అబ్బిగారు గోపాలంట, ఎవడి రాజంపేటలో ఓటరా? అసలు మా పార్టీయా? మా పార్టీతో ఏం సంబంధం? మా పార్టీలో జాయిన్ అయ్యాడా? మా పార్టీ సభ్యత్వం తీసుకున్నాడా? అటువంటి వాడు వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి విమర్శిస్తే పద్ధతి ఉండదు. అలాగే తెలుగుదేశం పార్టీ కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. వైసీపీ వాళ్ళ దాసోహం కావాల్సిన అవసరం లేదు. టికెట్ వచ్చిన మొదట్లోనే నువ్వు వైసీపీ నాయకుడి టీవీ కలిసి వచ్చావు. ఇన్ని రోజులు అందరూ పాత గారు కప్పిపుచ్చావు. నిన్నటికి నిజం నువ్వే ఒప్పుకున్నావు. నువ్వు చెప్పకుండానే ఒప్పుకున్నావు. అంటే వాళ్ళతో పోయి ములాఖత్ వాళ్ళ దగ్గర దండలు వచ్చుకొని వాళ్ళ దగ్గర సేవ ఒప్పుకొని వాళ్ళ పక్కన కూర్చొని పోయావు. తెలిసి ఉంటే ఈ రోజు రాజంపేటలో తలెత్తుకుని గర్వంగా తిరగలిగాడు మేమంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకత్వం. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకత్వం మా మీద తెలుగుదేశం పార్టీ నాయకులు రకరకాల తప్పుడు కేసులు పెట్టి రకరకాల మమ్మల్ని హింసించి ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇళ్ల పట్టు లేకుండా చేసి మమ్మల్ని రకరకాల ఏడిపించిన రోజులున్నాయి. అలాంటప్పుడు నువ్వు ఎట్లా పోతావు? మీ నాయకుడు.